నమస్కారం. ఈరోజు కదిరి నియోజకవర్గానికి చెందినటువంటి గాండ్లపెంట మాజీ కన్వీనర్ అయినటువంటి పోరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్న గారికి, అలాగే కదిరి పట్టణానికి చెందినటువంటి చెన్నూరు గంగాధర్ అన్న గారికి కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారి సూచనలతో వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలనుసారం పోరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్న గారికి రాష్ట్ర పంచాయతీరాజ్ సెక్రటరీగా నియమించినందుకు, అలాగే మా చెన్నూరు గంగాధర్ అన్న గారికి జిల్లా ఎస్సీసెల్ జనరల్ సెక్రటరీగా నియమించినందుకు యావత్ కదిరి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున వీరిరువురికి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ మరొక్కసారి వీరందరికీ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ప్రత్యేకంగా బిఎస్ మబ్బులన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మన సీనియర్ నాయకులు చంద్రారెడ్డి అన్న గారు, అలాగే చెన్నూరు గంగాధర్ అన్న గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అన్న ఈరోజు వైఎస్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. చిన్న క్యాస్ట్ వాళ్ళను కూడా, ఎస్సీ వాళ్ళను కూడా గుర్తించి, మా చిన్న క్యాస్ట్ వాళ్ళకు కూడా గుర్తించి మనకు పదవులు ఇచ్చి మనకు ముందుకు నడిపించిన మహానుభావుడు, గుర్తించి ముందుకు నడిపించిన మా జగన్మోహన్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా మబ్బులన్న ఆధ్వర్యంలో ఈరోజు చెన్నూరు గంగాధర్ అన్నకు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే చంద్రారెడ్డి అన్న గారిని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రత్యేకంగా ధన్యవాదాలు మా మబ్బులన్న తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చెప్తున్నాను.